హలో అండి. హాయ్. గుడ్ మార్నింగ్ అండి అందరూ. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్‌నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత Vlog పెడుతున్నానండి. చాలా బాగుంటుంది. ఒక మంచి తెలుగింటి అమ్మాయి Vlog లాగా ఉంటదన్నమాట. తెలుగింటి అమ్మాయి, తెలుగింటి ఆడపడుచు. సో అట్లా ఒక మంచి Vlog ఉంటుంది, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా రోజులు అయిపోయిందండి. సో తలకు ఆయిల్ పెట్టుకొని దాదాపు వన్ వీక్ దాటిపోయింది. బిఫోర్ అయితే టూ డేస్కి ఒకసారి పెట్టుకుంటూ ఉండేదాన్నండి. ఇప్పుడు అసలు కుదరటం లేదనమాట. మెయిన్లీ తలకి మళ్ళీ ఆయిల్ పెట్టేస్తే మనము శారీ కట్టుకొని వీడియోస్ చేయడానికి అవ్వదు కదా. సో అందుకు ఈరోజు ఇక్కడ వచ్చేసి Priya beauty natural hair oil అండి. ఈ Hair oil అయితే నిజంగా చెప్తున్నానండి, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసిన తర్వాత మీకు రివ్యూ చేద్దామనే ఉద్దేశంతో సో ఇంకట్లా వెయిట్ చేస్తున్నాను అనమాట. దాదాపు ఒక టూ వీక్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి, చాలా బాగుంది. సో ఇది కూడా ప్రియా న్యాచురల్ మనకి షాంపూ అండి. వాళ్ళు ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనకి స్వయం పాకం, అంటే వాళ్ళు చేతులతో స్వయంగా తయారు చేసినవి, ఎలాంటి కెమికల్స్ ఏమీ లేకుండా మీకంతా దీని మీద అంతా క్లియర్గా ఉంటుందండి. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. మీరు ఒకవేళ తీసుకోవాలి, ట్రై చేయాలనుకుంటే మీరు ట్రై చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్స్ కూడా పెట్టాను, తీసుకోవచ్చండి. డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. నేనైతేనే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని డెలివరీ చేసుకున్నానండి. సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు ఆ స్మెల్ కూడా మనకి కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి క్యాస్టర్ ఆయిల్, ఇంకా అంటే మన జుట్టు పెరగడానికి ఏవైతే మనకి హెల్ప్ అవుతాయో అవన్నీ ఇంగ్రీడియంట్స్ అంటే ఈ హెయిర్ ఆయిల్లో వేసి తయారు చేశారనమాట. నిజంగా ఈ Hair oil తీసుకున్న ఆవిడ కూడా అసలుకి ఆవిడ జుట్టు కూడా చాలా బాగుంటుందండి. మంచిగా వచ్చేసి ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరి రిఫరెన్సెస్ కూడా నాకు పెట్టారనమాట ఆవిడ. సో అలా పెట్టడం వల్ల నేను ట్రస్ట్ అయ్యి తీసుకొని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే బాగా ఈ మధ్య నాకు బాగా స్ట్రెస్ ఎక్కువైపోయిందండి. తను చనిపోయిన తర్వాత అసలుకి నాకు ఏం లేదు, ఇంకా నాకు జుట్టు అంతా ఊడిపోవడం, సో ఇంక ఇట్లాగా ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళడం, సో నా మైండ్ ఇట్లా పాడైంది కదా. సో ఇంకప్పటి నుంచి ఏంటంటే జుట్టు బాగా ఊడటం స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా ఎలాగా ఏంటి ఏం చేద్దాం అనే ఉద్దేశంతో సో ఇక్కడైతే ఇది ఎంతో సెర్చ్ చేసి, వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారండి. సో అంటే మా ఇంటి పక్కన వాళ్ళు యూజ్ చేశారనమాట. అట్లా నేను కూడా నెంబర్ తీసుకొని ట్రై చేద్దాం, మనం యూట్యూబర్ కదా, మనకి ఏదైనా చెప్పాలంటే భయపడతారు. ఒకవేళ జుట్టు అంత ఊడిపోయింది అనుకోండి, మనం కంప్లైంట్ చేయొచ్చు, వాళ్ళ ప్రొడక్ట్స్ రాకుండా ఆపొచ్చు అనమాట. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం, జుట్టు పెరిగితే బాగానే ఉంటుంది కదా, మనకి జుట్టు ఊడిపోకుండా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో చేశానన్నమాట. సో ఫైనల్లీ నాకైతే వర్కౌట్ అయిందండి. ఇంకా నాకు గనక జుట్టు కనుక సరిగ్గా లేకపోతే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద ఒక నెగిటివ్ వీడియో తీద్దామని అనుకున్నాను. బట్ రియల్లీ రియల్లీ ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. చూసారా, నా నా జుట్టు వల్ల మన ఫేస్ అందం వచ్చేస్తుందండి. మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. జుట్టు చూసారా ఎంత బాగుందో అసలుకి. జుట్టు సిల్కీగా కూడా వచ్చిందండి. నా జుట్టు బెండ్ అయింది కదా, సో తలస్నానం చేసినప్పుడు నా జుట్టు మంచిగా ఆరబెట్టుకొని దువ్వుకుంటే జుట్టు చాలా బాగుందండి అసలుకి. చాలా బాగా షైనింగ్ వచ్చేసింది. ఇంకా అందులో దీంట్లో మనకి షాంపూ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కదా వాళ్ళు. షాంపూ, నెక్స్ట్ వచ్చేసి Hair oil. ఆ షాంపూలో కూడా మనకి న్యాచురల్ అండి. షాంపూ నురగ కొంచెం నా కంట్లో పడితే కొంచెం అంటే మనకి ఏమంటారు ఇది ఉంటుంది కదా, కుంకుడికాయ ఉంటుంది కదా, కుంకుడికాయ వచ్చి కంట్లో పడితే ఎలా ఉంటుంది, నోట్లో కూడా వేసుకుంటే చేదుగుందండి. సో తలస్నానం చేసేటప్పుడు అలా వచ్చి పడ్డదనమాట. ఈ షాంపూ కానీ Hair oil స్మెల్ కూడా మనకి అంత న్యాచురల్ అండి. కరివేపాకు, మనకి ఉసిరి, మందారం, సో వాటితో తయారు చేయబడింది అనమాట. ఇంకా దీంట్లో మంచి మంచి ఎసెన్షియల్ ఆయిల్స్, సో ఇలా మంచి మంచి ఆయిల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. సో నచ్చితే ట్రై చేయండి. స్క్రీన్ మీద నెంబర్స్ ఇచ్చాను కదా, అంటే ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయన్నమాట. సో అందుకు చెప్తున్నాను.
ఎందుకు? ఏమైంది? ఓమైంది ఓమైంది అక్కడ ఏముంది? దెయ్యమా? దెయ్యమా? దెయ్యం ఉందా? ఏ చెప్పు అందరికి, దెయ్యం ఎక్కడుంది? దెయ్యం ఎక్కడుంది చూపించు. దెయ్యం ఉందా? దెయ్యమా? అమ్మో దెయ్యం ఉందంట, మా బుజ్జికి భయపడుతుంది. దెయ్యం ఎక్కడుంది? ఎక్కడుంది చూపించు, ఎక్కడుంది? దెయ్యం లేదా? దెయ్యాలు ఉంటాయంటారు, మళ్ళీ దెయ్యం సినిమా పెడితే వచ్చి ముడుక్కొని నా దగ్గర పడుకొని ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి చూస్తూ ఉంటుంది అనమాట. బాయ్ చెప్పు, బాయ్. ఏమైంది? ఏమైంది? ముక్కులో ఏదో ఉందా? ఏం లేదు, తగ్గిపోయింది, తగ్గిపోయింది. నిన్న అమ్మ అంటుంది, ఏంటి అంత బోసు మెడతో తీస్తున్నావు వీడియోలన్నీ, నీకు పిచ్చా ఏంటి, ఏం పనిలేదా, మంచిగా చైన్ వేసుకోవచ్చు కదా అని చెప్పి. సో ఉంటదండి, ఇది నాకు మా అమ్మ ఇచ్చి వెళ్ళింది అనమాట. ఇది యాక్చువల్గా మా అన్నయ్య చెల్లింది. సో ఇది మా అన్నయ్య, ఇది అంటే జెంట్స్ అంటే నేనే అప్పుడు సెలెక్ట్ చేశాను. యాక్చువల్గా ఇది మా అన్నయ్యది. ఆ నేను అంటే డైలీ వేర్ వేసుకోవడానికి, కానీ వేసుకోనిరా, డైలీ వేర్ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అమ్మ నాకు ఇచ్చేళ్ళింది అనమాట. సో మెడ బాబు ఇంతకు ముందు అంటే తాళిబొట్టు దారం అది ఉండేది కదా, సో మెడ అంతా బోసు పెట్టేది కాదు. సో ఇప్పుడు ఏంటి అంటే అది వేసుకోవట్లేదు కాబట్టి చాలా మంది పర్లేదు వేసుకోండి అంటారు, కొంతమంది నార్మల్ చైన్ లోపలికి వేసుకోండి అంటారు. కానీ మేడం తీనా డబ్బులు తీనా డబ్బులు సో ఇంకా ఇలా వీడియోస్ తీస్తున్నప్పుడు కంపల్సరీ కదా, ఏమైనా మెల్లో లేకపోతే బాగుండదు కదా, సో అందుకు వేసుకున్నాను.
ఈరోజు నిజంగా అసలు అనుకోలేదండి ఇలాంటి వీడియో ఒకటి తీస్తాను నేను అని చెప్పి. చాలా హ్యాపీ అనిపించింది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. మీకు ఏదన్నా ఒక యూస్ఫుల్ వీడియో చేసినందుకు నాకు కూడా బాగా అనిపించింది. సో చాలామంది దీంట్లో వచ్చిన బ్లౌజ్ గురించి అడుగుతున్నారండి, నేను వేసుకున్న బ్లౌజే దీంట్లో వచ్చిందా అని చెప్పి. సో దీంట్లో వచ్చిన బ్లౌజ్ ఇంకా బాగుంటుందండి నేను వేసుకున్న దానికంటే. నేను వేసుకున్నది వచ్చేసి జస్ట్ వేరే దాని మీద బ్లౌజ్ అనమాట. నేను ఒకేసారి బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకుంటానండి, అప్పుడొకటి అప్పుడొకటి నేను అస్సలు చేయించను. అందులో ఈ హైదరాబాద్లో నేను అస్సలు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించనండి. రేట్లు చీరల రేటు కంటే దారుణంగా ఉంటాయి అన్నమాట కుట్టుగూలు రేట్లు ఇక్కడైతే. సో నేను మన విలేజ్లోకి వెళ్ళినప్పుడే స్టిచ్చింగ్ చేయించుకుంటానండి. అస్సలు హైదరాబాద్లో నేను అసలు స్టిచ్చింగ్ జోలికే వెళ్ళను. నేను అసలు ఒక్క జాకెట్ కూడా స్టిచ్చింగ్ చేయించనండి హైదరాబాద్లో. సో దీని మీద దీని లోపల వచ్చింది ఏంటి అంటే శారీలో శారీ కట్టుకున్నాను కదా, లోపలికి వెళ్ళిపోయింది. యాక్చువల్గా నేను చీరల లోపల బ్లౌజులు పెద్దగా తీయనండి, ఎందుకంటే ఇప్పుడు మనకు అన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చేస్తున్నాయి కదా. సో అందుకు నేను అసలు పెద్దగా తీసుకొని కుట్టించడానికి అంత ఇంట్రెస్ట్ చూపించను అనమాట. సో చాలామంది బ్లౌజెస్ చీరల్లో ఉన్న వాటి స్టిచ్చింగ్ చేయించుకోవాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెక్స్ట్ ఇంకొక విషయం, ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి మనకి పైన కాంట్రాస్ట్ ఉంది కదా, బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ వచ్చేసింది పూర్తిగా. ఇంకా నెక్స్ట్ శారీకి ఏదైతే అంచుందో ఆ అంచు వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఈ చీరలు బాగా ట్రెండింగ్ అయిపోయాయండి మన ఛానల్లో. స్టాక్ మొత్తం అయిపోయి ఇంకా రెండో మూడో చీరలు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ కూడా లేవు. అంటే బ్లాక్ అయిపోయింది, బ్రౌన్ ఉంది, నెక్స్ట్ యా బ్రౌన్ ఒకటే ఉందన్నమాట. బ్రౌన్ ఒకటి గ్రీన్ ఒకటే ఉన్నట్టుంది. సో అంతే అండి, అంతకు మించి ఏం లేవు. అంటే ఎలా ఉందంటే నేను ఈరోజు ఒక ఛాలెంజ్ పెట్టుకున్నా, మొన్న కూడా చెప్పాను కదా, అసలుకి చీరలు కట్టుకొని పనులు చేసుకోవచ్చా లేదా అని చెప్పి. నాకు ఫస్ట్ టైం అండి, నేను ఏదన్నా ఒక చీర వేర్ చేశానంటే అమ్మో దాన్ని ఎప్పుడెప్పుడు ఇప్పాలరా బాబు అన్నట్టు ఉండేదాన్ని. కానీ ఈ చీర అయితే అలా కాదండి. అసలు ఎంత మెత్తగా ఉందంటే అసలుకి మంగళగిరి జార్జెట్ అంటారు కదా, సో అదనమాట ఇది. ఇంతకుముందు నేను ఇవి ఈ శారీస్ చాలా అమ్మాను, ఇంకా ప్రైస్ ఎక్కువ అమ్మాను అనమాట. ఇప్పుడు నాకు నేను హోల్సేల్గా తెచ్చాను కాబట్టి మనం బాగా బిజినెస్ చేస్తున్నామని నాకు బాగా తగ్గించి రేట్ ఇచ్చారండి. సో అందుకు అందుకు నేను ఇంత తక్కువ రేటుకి అమ్ముతున్నాను. కానీ just only eight hundred and ninety nine free shipping పెట్టా. అందులో మనది డిటీడీసీ కొరియర్ సర్వీస్ కదా, సో మీకు కొరియర్స్ కూడా ఫాస్ట్గా వచ్చేస్తాయండి. ఎక్కడన్నా ఒకటి అడ్రస్ మిస్ అయితే తప్పించి లేకపోతే అసలు కొరియర్స్ ఆగవండి. ఏమన్నా కొంతమందికి టూ డేస్లో త్రీ డేస్లో ట్రాకింగ్ ఇవ్వకపోతే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి, నేను వెంటనే ట్రాకింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా అండి. బట్ ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు కానీ కొరియర్ రాకుండా మాత్రం అసలు ఆగదనమాట. రావడం లేట్ అవ్వచ్చు కానీ రావడం మాత్రం తథ్యం అంటారు కదా! సో, అట్లాగా ఇంకేముందండి, నేను నా పాటికి నేను వీడియోస్ తీసుకోవడం, శారీస్ కట్టుకోవడం ఇలా చేస్తున్నాను. ఇంట్లో పిల్లలు ఏంటి అంటే, ఈ వీడియో తీసింది నేను సండే రోజు అనుకుంటా అండి. పిల్లలు ఇద్దరు కూడా అల్లరి అల్లరండి. అసలు అన్నీ కింద పడేయడం, తోసేయడం, అసలు పేపర్స్ చింపడం. సో, ఇట్లాగనమాట. ఇంకా ఒక ఛాలెంజ్ పెట్టుకున్నానని చెప్పాను కదా, చీరతో అన్ని పనులు చేసుకోవాలని. సో, ఇక్కడ ఇక్కడైతే స్టార్ట్ చేశానండి. గిన్నెలు అయితే కడిగేసానులేండి. గిన్నెలు శారీతో నేనైతే కడగడం కష్టమే కానీ, ఎందుకంటే వాటర్ అంతా వచ్చి పడతా ఉంటాయి. సో, అలా కాదులే అని చెప్పి మామూలుగా ముందుగానే కడిగేసుకున్న తర్వాత స్నానం చేసి అయితే రెడీ అయిపోయానండి. ఇంకా నేను ఇంక అప్పుడు అనుకున్నానంటే ఇంకా చిమ్మేద్దాము, మంచిగా అన్నీ చూసేసుకుందాం. అమ్మ వాళ్ళు చీరతో ఎన్ని పనులు చేసుకుంటారు బాబోయ్! ఈ పనులన్నీ ఎలా చేసుకుంటారు ఏంటి అని మమ్మల్ని రోజు అడుగుతూ ఉండేదాన్ని. ఎందుకంటే ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు, పార్టీస్ అప్పుడు నేను చీర కట్టుకుంటే బాబోయ్ ఎప్పుడెప్పుడు ఇప్పేయాలిరా దేవుడు, అమ్మమ్మ ఇప్పేయాలి, వెళ్ళాలి వెళ్ళాలి, వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ రోజుల్లో అందరి పరిస్థితి ఇలానే ఉందండి. చీరలు కట్టుకోవడం చాలా తక్కువ ఉంది. కానీ నాకు ఒకే ఒక డౌట్ ఉంటుందండి. మనము చీరలు బిజినెస్ చేస్తున్నాం, అలానే డ్రెస్సెస్ కూడా చేస్తున్నాం. కానీ డ్రెస్సెస్ కంటే చీరలే బాగా కొంటారనమాట. అంటే చీరల మీద అంత ఇంట్రెస్ట్ ఉంది జనాలకి అని నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చేసానండి. బట్టలు ఆరని ఉన్నాయన్నమాట. ఆరిన బట్టలు అన్నీ తీస్తున్నాను. తీసేసి మిగిలినవి వాషింగ్ మిషన్లో వేసేద్దాం అని చెప్పి ఉన్నానమాట. నేను అప్పుడు అనుకునేదాన్నండి, మా వారు ఉన్నప్పుడు అనమాట, చక్కగా రోజు చీర కట్టుకొని వీడియోస్ చేస్తే బాగుంటుంది కదా, అంటే చూసే వాళ్ళకి కూడా ఒక మంచి ఇదిగా ఉంటుంది కదా, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది కదా అని చెప్పి అనుకునేదాన్ని అనమాట. కానీ ఈ పిల్లలతో ఏది చేయాలన్నా కానీ కష్టంగా అనిపించేదండి. సో చాలామంది అడిగారు, ఏంటండి ఇంత సన్నగా అయిపోయారు అసలు ఏంటి అసలుకి అది ఇది అని అడుగుతున్నారండి. సో ఏం లేదండి, నేను సన్నగా అవ్వడానికి రీజన్ ఏంటి అంటే ఒకసారి అన్నం తింటాను, అలానే ఇడ్లీలు దోశలు మానేశాను, ఈ ఆయిల్ ఐటమ్స్, బ్రెడ్లు ఇవన్నీ అంటే ఏదైతే మైదా ఉందో అదంతా ఆపేసానండి. ఈ మైదా ఫుడ్లు తినడమే మానేసామన్నమాట. సో ఇదంతా కూడా మీరు కూడా తినడం మానేస్తే మీరు కూడా చక్కగా సన్నగా అవ్వచ్చు, చక్కగా బాగుండొచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఎట్లా ఉన్నారు ఎట్లా ఉన్నారు, ఈ చీరలో మంచి డాల్ లాగా ఉన్నారు, మంచిగా అందంగా ఉన్నారు, చాలా స్లిమ్ అయ్యారు, అసలు ఏంటి రీజన్ ఏంటి రీజన్ ఏంటి అంటూ ఉంటారండి. సో ఏం లేదండి, మన ఆరోగ్యం పట్ల మనము శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది, వేరే వాళ్ళు చెప్తే కాదు. అది ఎవరంతటికి వాళ్ళు రావాలండి. మంచిగా మీ అందం పట్ల శ్రద్ధ తీసుకోవాలి, మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుందండి. సో అప్పుడే మనం అందంగా ఉంటాం, ఆరోగ్యంగా కూడా ఉంటామండి. ఆయిల్ తక్కువ వేసుకోవడం, నెయ్యి తినడం మంచిగా, సో చికెన్ కంటే మటన్ తీసుకోవడం. సో నేనైతే మటన్ తినగానే ఫిష్ ఫిష్ ప్రాన్స్ ఇలాంటివి బాగా తింటూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి.